దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నుండి నెల రోజుల పాటు గామ్ చలో ఘర్ చలో, గ్రామ గ్రామానికి వాడవాడన ఇంటింటికి బీజేపీ కేంద్ర ప్రభుత్వ పథకాలని తెలపడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే వరంగల్ ఉమ్మడి జిల్లా జనగామ, హనంకొండ, భూపాలపల్లి, మహబూబాద్, వరంగల్ జిల్లాల్లో అనేక కార్యక్రమాలు ప్రారంభం చేసి మండల స్థాయిలో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ నిధుల గురించి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతుంది. ప్రతి గ్రామాల్లో, ప్రతి వార్డులో, ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సన్న బియ్యము ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారుడికి ఐదు కేజీల చొప్పున కరోనా సమయం నుండి ఇప్పటి వరకు ఉచితంగా ఇస్తున్నాము. ఎనభై శాతం కేంద్ర ప్రభుత్వ నిధులు దాంట్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇరవై శాతం మాత్రమే ఉంది. కానీ ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకమని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ తప్పుడు ప్రచారం అని యొక్క బీజేపీ నాయకులు ప్రజలకు తెలుపుతున్నటువంటి విషయం. అదేవిధంగా స్వచ్ఛ భారత్, రైతులకి సబ్సిడీ మీద ఎరువులు, శ్మశాన వాటికలు, నర్సరీలు, వడ్ల కొనుగోలు తదితర అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఇప్పటి వరకు ప్రచారంలో రావడం చాలా తక్కువ ఉండడం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఏది చెప్తుంది, ప్రాంతీయ పార్టీ ఏది చెప్తుంది నమ్మినటువంటి ప్రజలకి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుభవించేటువంటి ఏవైతే ప్రజలు ఉన్నాయో వారందరూ కూడా స్వాగతిస్తూ వాస్తవాలు తెలుసుకుంటూ నిజమా అనేటువంటి విషయాన్ని మాకు చెప్తున్నారు, ఆదరిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో మమ్మల్ని ఆదరిస్తారు. మేము ఒక మంచి ఉన్నత స్థితికి మా యొక్క భారతీయ జనతా పార్టీ గెలుపు దిశగా ప్రయాణం చేస్తుంది. తెలంగాణలో జెండా ఎగరేస్తాము. రాబోయే రోజుల్లో బలమైన శక్తిగా ఇప్పుడు కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అనేటువంటి విషయాన్ని ఈ యొక్క గ్రామ ప్రజల్లో బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ కేంద్ర పథకాల ప్రచారాలలో వారికి వస్తున్నటువంటి నమ్మకాన్ని మన ముందు తెలపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లాలో బాధ్యతలు ఉన్నటువంటి వారందరూ కూడా ఆయా జిల్లాల్లో మండలాల స్థాయిగా, గ్రామ స్థాయిలో కూడా బాధ్యతలు తీసుకొని పూర్తి స్థాయిలో బూత్ స్థాయి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలను రచ్చబండ ద్వారా, గ్రామ పంచాయతీ కార్యాలయాల ద్వారా, లేకపోతే పది మంది కూడల్లో, చావళ్ళలో, అంగన్వాడీ కేంద్రాల్లో, హాస్పిటల్స్లో, అంటే ఎక్కడ నలుగురు కూడితే ఆ నలుగురికి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులను, కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను వివరించడం వల్ల ప్రజల్లో ఒక ఆ వాతావరణం, మంచి వాతావరణం వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. వీళ్ళు బీజేపీకి ఆకర్షితులు అవుతున్నారనేటువంటి సంతోషాన్ని, వాళ్ళ యొక్క భావాన్ని నాయకులు, బీజేపీ నాయకులు వెలుబుస్తున్నటువంటి విషయం బీజేపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు జరిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పుడు ప్రచారాలు కాంగ్రెస్ కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఇక ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని నాయకులు చెప్తున్నటువంటి ఈ విషయాలు.
తెలంగాణలో ప్రధానంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ పథకాలను అమలు చేసేటువంటి విధానంలో కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచారంలో భాగంగా ముందుకెళ్తున్న తరుణంలో రాబోయే రోజుల్లో అతి తక్కువ కాలంలోనే రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటనతోటి ఇంకా ముందుకెళ్లేటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు B J P నాయకులు. కార్మిక కర్షక భారతి ఈ యొక్క విషయాలను పూర్తిగా మీకు వివరించడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకున్నది. B J P Narendra Modi తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఏవైతే ఆయా రాష్ట్రాలకు ఇస్తున్నదో ఆ రాష్ట్రాల్లో అమలయ్యేటువంటి పథకాలు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలవడం కోసం గాంచలో గర్చెలో ఉన్నటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నది. దాంట్లో భాగంగానే వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామం, తిరుమలాపల్లి గ్రామం తదితర గ్రామాల్లో అనేక తండాల్లో కూడా వీరి యొక్క కార్యక్రమాన్ని మామూలుగా వీరందరూ కూడా వీరు ఈ యొక్క నరేంద్ర మోడీ గారు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో ఈ యొక్క కార్యక్రమాలను తెలపడం కోసం గ్రామ గ్రామాన ఇంటింటికి తిరుగుతున్నటువంటి పరిస్థితిలో మన కార్మిక కర్షక భారతి వారిని కలవడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం మండల నాయకులు, జిల్లా నాయకులు, గ్రామస్థాయి నాయకులు, బీజేవైఎం నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క నరేంద్ర మోడీ గారు చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలని వారు చెప్తున్నటువంటి విషయాల్ని వారిని ఒకసారి కలిసి మాట్లాడదాం. జిల్లా భారతీయ జనతా పార్టీ జనగాం జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి గడ్డం నరేంద్ర కుమార్ నరేంద్ర గారు ఈ యొక్క గ్రామానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ కొండూరు గ్రామంలో ఈ యొక్క నరేంద్ర మోడీ గారి పథకాలను ఏ విధంగా జరుగుతున్నటువంటి విషయాన్ని చెప్పడం కోసం వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నరేంద్ర గారు నమస్కారాలు. కార్మిక కర్షక భారతి మీకు స్వాగతం పలుకుతుంది.
నమస్తే అండి.
ఈ యొక్క ఏదైతే మీ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారో ఈ యొక్క కార్యక్రమాల్ని కొండూరు గ్రామంలో మీరు ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారు, ఈ యొక్క రాయపర్తి మండలంలో మీ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగుతుంది?
ఈ ఏదైతే గామ్ చలో ఘర్ చలో ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర గవర్నమెంట్ బాగా సీరియస్గా తీసుకొని ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలను గ్రామ గ్రామాన ఇంటింటికి తీసుకోవాల్సిన లక్ష్యంతో ఈరోజు మేము ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ యొక్క నరేంద్ర మోడీ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్కరూ చైతన్యం కావాలనే ఉద్దేశంతో ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను ప్రతి ఒక్క పౌరునికి, అర్హునికి ఈ యొక్క పథకాలు వాళ్ళ ఇంటింటికి చేరాలని, వాళ్ళకు సంపూర్ణమైనటువంటి అవగాహన రావాలని, రాబోయే ఏదైతే శాసనసభ ఎలక్షన్లు లేకపోతే గ్రామ పంచాయతీ స్థానిక ఎలక్షన్లకు భారతీయ జనతా పార్టీకి కట్టం కట్టాలని చెప్పేసి ఈ యొక్క లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం.
అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు సంబంధించి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతి మనిషికి ఐదు కిలోలు ఇస్తున్నాం అనేటువంటి విషయం కేంద్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తుంటే, ఈ యొక్క బియ్యం సన్న బియ్యం ఏదైతుందో, ఈ యొక్క ఐదు కిలోలు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వంగా మేమే ఇస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది. దానికి భారతీయ జనతా పార్టీగా అధికార ప్రతినిధిగా మీరేం దీన్ని ఈ ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారు?
ఏదైతే మన దగ్గర గ్రామాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని కేంద్ర ప్రభుత్వమే కొంటుందని చెప్పేసి గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్గా ఓపెన్ చేసి ఈరోజు మాత్రం బియ్యం మాత్రం మేము ఇస్తామని చెప్పేసి వారి యొక్క వారి యొక్క అవసరాల కొరకు వారి యొక్క పబ్బం కట్టుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది కేంద్రం నుంచి వచ్చే ఈ బియ్యం ఏదైతే ఉన్నాయో సన్న బియ్యం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానియే. ఇది కావాల్సింటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కొంత మొండి వైఖరి నిర్ నిర్వహిస్తున్నారు. దానికి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందో ఈ యొక్క ఐదు కిలోల బియ్యాన్ని కూడా పూర్తిగా మేమే ఇస్తున్నాం ప్రతి మనిషికి అని చెప్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీగా మీరేం చెప్తున్నారంటే కిలోకి ఎనభై రూపాయలు ఎనభై ఎనభై శాతం మేము కేంద్ర ప్రభుత్వం దాన్ని పథకం ఇస్తుంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అంటున్నారు.
కిలో
ఆ విషయాన్ని గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి మీరు ఏమైనా తీసుకెళ్ళగలుగుతున్నారా? తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంలోనే ఈ కార్యక్రమమా? దాంతోపాటుగా ఈ యొక్క గ్రామాలలో కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు కూడా చేస్తున్నదని చెప్తున్నటువంటి పరిస్థితులు ఈ యొక్క పథకాలను మీరు ప్రవేశపెట్టినటువంటి పథకాలను గ్రామ గ్రామానికి ఇంటింటికి తీసుకెళ్ళడం కోసమే ఈ యొక్క లక్ష్యం మీ యొక్కది.
ఏదైతే కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు ఈ యొక్క సన్న బియ్యం విషయంపై పూర్తి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మేము ప్రతి రేషన్ డీలర్ షాప్ ముందు నరేంద్ర మోడీ గారి యొక్క బొమ్మ పెట్టి పాలాభిషేకం ప్రతి ఒక్క గ్రామాన కూడా నిర్వహించాలని చెప్పేసి మా యొక్క కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది eighty percent central, twenty percent state, hundred పర్సెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఏదైతే ఇది ఒక ఫండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్క పౌరునికి తెలియని ఉద్దేశంతో ప్రతి షాప్ ముందు మేము నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టి పాలాభిషేకాలు నిర్వహిస్తున్నాం.
అంటే మీరు ఏదైతే ఈ యొక్క వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి గంటా రవికుమార్ గారు కూడా నిన్న ఈ వరంగల్ జిల్లాలో ఒక వార్డులో ఉన్నటువంటి ఆ యొక్క గృహంలో ఎవరైతే ఈ కేంద్ర ప్రభుత్వం పథకాన్ని అనుభవిస్తున్నటువంటి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటికి కూడా పిలిచి భోజనాన్ని పెట్టారు. ఆ భోజనం పెట్టడం వల్లనే చాలామంది కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పథకాలను అమలు చేస్తున్నటువంటి విషయాలను కూడా చేస్తున్నారు. మీరు అలాంటి కార్యక్రమాలు కూడా మీ యొక్క ఈ రాయపర్తి మండలంలో మీ యొక్క అధికార ప్రతినిధిగా మీరు ఏమైనా కార్యక్రమాలు తీసుకోబోతున్నారా?
భవిష్యత్తులో ఏదైతే మా జిల్లా అధ్యక్షులు వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మేము భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమం చేయాలి అనే ఉద్దేశంతో ఇంకా రాయపర్తి మండలంలో మునుముందు కొనసాగించాలని కోరుకుంటున్నాం.
ఈ యొక్క కార్యక్రమంలో వడ్లకొండ రవి మరియు మండల నాయకులు, బీజేవైఎం నాయకులు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో వివరించడం జరిగింది.
మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్ రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.